చాలా కాలం క్రితం ప్రాచీన భరత భూమిలో మృకండుడు అనే ముని మరియు అతని భార్య మరుద్వతి నివసించారు. పరమశివునికి భక్తితో పూజలు చేసేవారు. వారికి సంతానం కలగలేదు. వారు సంతానం కోసం పరమశివుని శరణు కోరుకుంటూ కఠిన తపస్సు చేశారు. వారి భక్తికి సంతోషించిన పరమశివుడు వారి ముందు ప్రత్యక్షమై ఇలా అడిగాడు: ఓ పుణ్య దంపతులారా, నేను మీకు కుమారుని ప్రసాదిస్తాను. కాని మీకు జ్ఞానవంతుడు మరియు సద్గుణవంతుడు అయిన 16 సంవత్సరాలు మాత్రమే జీవించే బిడ్డ కావాలా? లేదా ఎక్కువ కాలం జీవించే సాధారణ కొడుకు కావాలా? ఆ దంపతులు తన జీవితం చిన్నదైనా జ్ఞానం మరియు ధర్మానికి వెలుగుగా ఉండే కొడుకును కోరుకున్నారు. కొంతకాలానికి మరుద్వతి ఒక ప్రకాశవంతమైన అబ్బాయికి జన్మనిచ్చింది. అతనికి markhandeya అని పేరు పెట్టారు. బాల్యంలోనే మార్కండేయుడు అద్భుతమైన జ్ఞానం, భక్తిని ప్రదర్శించాడు. అతను ఓం నమః శివాయ అనే జపంతో పరమశివుడిని ఆరాధించేవాడు. తన తండ్రి ఇచ్చిన శివలింగాన్ని నిత్యం పూజించేవాడు. ధ్యానంలో గంటల తరబడి గడిపేవాడు. అతనికి 16 ఏళ్లు వచ్చే రోజున అతని తల్లిదండ్రులు కన్నీళ్లతో దిగులు చెందారు. మార్కండేయుడు వారి బాధను గమనించి అడిగాడు: తల్లి తండ్రులారా, ఈ రోజు ఎందుకు బాధపడుతున్నారు? వారు కన్నీటితో సత్యాన్ని చెప్పారు. కాని మార్కండేయుడు భయపడకుండా శివునిమీద నమ్మకంతో ఇలా అన్నాడు: తల్లి తండ్రులారా, భయపడకండి. నేను శివుని ఆశ్రయిస్తాను. ఆయనే ప్రాణాధిపతి. అతను మాత్రమే జీవితం మరియు మరణాన్ని నిర్ణయిస్తాడు. దృఢ సంకల్పంతో మార్కండేయుడు గుడికి వెళ్లి శివలింగం ముందు కూర్చుని ఓం నమః శివాయ అని నిశ్చల భక్తితో జపిస్తూ గాఢమైన ధ్యానంలో మునిగిపోయాడు. విధి సమయం సమీపిస్తుండగా మృత్యుదేవత అయిన యముడు మార్కండేయుడి ఆత్మను పొందేందుకు పాసంతో వచ్చాడు. అచంచలమైన ప్రార్థనలో ఉన్న యువకుడిని చూసి యముడు వెనుకాడాడు. కాని విధి ప్రకారం మార్కండేయుని ప్రాణాన్ని తీసుకోవాల్సి ఉంది కాబట్టి యముడు తన పాసాన్ని విసిరాడు. అది మార్కండేయుడు మరియు శివలింగాన్ని రెండింటినీ చుట్టుముట్టింది. మార్కండేయుడు యముడు ఉనికిని పసిగట్టి శివలింగం చుట్టూ తన చేతులను గట్టిగా చుట్టి తన శక్తినంతా అంటిపెట్టుకుని ఉన్నాడు. అతని శరీరం వణికిపోయింది. కాని అతని విశ్వాసం చెక్కుచెదరలేదు. ఆ క్షణంలో శివలింగం నుండి ఒక పెద్ద కాంతి వెలువడింది. shivudu తన ఉగ్రరూపంలో ఉద్భవించాడు. కోపంతో తన శక్తివంతమైన త్రిశూలం పట్టుకుని shivudu గర్జించాడు: నా భక్తుడు నా రక్షణలో ఉన్నప్పుడు అతనిపై నీ పాసాన్ని వేయడానికి నీకు ఎంత ధైర్యం? యముడు శివుని ముందు వణికిపోతూ, ఓ ప్రభూ, నేను నా కర్తవ్యాన్ని మాత్రమే నిర్వహించాను అని వేడుకున్నాడు. కాని shivudu తన భక్తుడి పట్ల అపారమైన కరుణతో తన త్రిశూలంతో యముడిని చంపాడు. యముడు మరణించడంతో మార్కండేయుడు మరణబంధాల నుంచి విముక్తి పొందాడు. ఇది చూసిన దేవతలు విశ్వం యొక్క సమతుల్యత చెదిరిపోతుందని యముడిని పునర్జీవితుడిని చేయమని శివుడిని వేడుకున్నారు. విశ్వక్రమాన్ని అర్థం చేసుకున్న shivudu యముడిని బ్రతికించాడు.
ఈ రోజు నుండి నా భక్తుడైన మార్కండేయుడు అమరుడిగా ఉంటాడు. మృత్యువు అతన్ని ఎప్పటికీ తాకదు అని మార్కండేయుడికి వరాన్ని ఇచ్చాడు. ఈ ఆశీర్వాదంతో మార్కండేయుడు తన భక్తిని కొనసాగించాడు. శివుని ఆరాధిస్తూ ప్రపంచానికి భక్తి, విశ్వాసం యొక్క శక్తిని ప్రచారం చేశాడు. మార్కండేయుడు అచంచలమైన భక్తికి, స్వచ్ఛమైన విశ్వాసానికి ప్రతీకగా నిలిచాడు. ఒకరి హృదయం నిజమైన భక్తితో నిండినప్పుడు మరణం కూడా ఎటువంటి శక్తిని కలిగి ఉండదు, ఎందుకంటే దైవం ఎల్లప్పుడూ రక్షిస్తుంది అని అతని కథ మనకు బోధిస్తుంది. ఇప్పటికీ భక్తులు మార్కండేయుడికి ఆపాదించబడిన మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తూ ఆరోగ్యం మరియు అకాల మరణం నుండి రక్షణ కోరుతారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఈ కథ భక్తి, విశ్వాసం మరియు పరమశివుని అనుగ్రహం ఎలా ప్రాణాంతక పరిస్థితులలో కూడా మనల్ని రక్షించగలవో చెబుతుంది. ఓం నమశివాయ.